ManaAndhraManaAPL.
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 Welcome back. Match number 14, AndhraPremierLeague 2024. CoastalRiders versus GodavariTitans. Bell ring అయింది అంటే మ్యాచ్ స్టార్ట్ అయింది. సో రైడర్స్ టాస్ విన్ అయ్యారు, ఫీల్డింగ్ ఎంచుకున్నారు ఇక్కడ. So first ball Stephen to Gnaneshwar. So right ఏరియాస్లో బౌల్ చేయడం that's an art. ఎందుకంటే left arm seamers very very effective తెలిసిందే, కానీ రైట్ ఏరియాస్లో బౌల్ చేయాలి. What a cover drive, what a cover drive! అంతా కూడా పర్ఫెక్ట్. ఆ షాట్లో ప్రతి ఒక్కటి 10 on 10 shot ఇది. సిద్ధంగా ఉన్నారు. Player maze and first wicket. In fact nick అయింది అది.
మరొకసారి చూద్దాం. Yes, there is the edge you go. And Gyaneshwar captain gone for 5, Titans 6 for 1.
వాహ్, క్యా బాత్ హై! కవర్ డ్రైవ్స్. హేమంత్ మీ ఫేవరెట్ ప్లేయర్ స్టార్ట్ చేశాడు విత్ బౌండరీ. వాహ్ వాహ్, ఈవెన్ బెటర్, ఈవెన్ బెటర్, ఇంకా ఇంకా.
Manoj Sai and gone, big wicket, wicket number 2. మన దిష్టి తగిలినట్టుంది ఇక్కడ హేమంత్కి, చాలా పొగిడేశాము.
సుమన్ ఎక్కువ పొగిడేశాం.
అండ్ అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ నుంచి ఓవర్ కాస్ట్ కండిషన్స్, బాల్ కాస్త మూవ్ అవుతుంది. ఇంకా గుడ్ బౌలింగ్ క్రెడిట్ ఇవ్వాలి. కానీ Hemanth big wicket, gone for 8 off 5 balls, Titans 16 for 2.
Sheikh Reddy ప్రస్తుతానికి కెప్టెన్ ఆన్ ఫీల్డ్ అండ్ ఇక్కడ బౌండరీ. సొగసరి క్రికెటర్. What a shot! ఇందాకటి నుంచి అనుకుంటున్నాం ఇదైతే సొగసరి షాట్ కాదు, దుమ్ము లేపే shot.
Go out there and enjoy yourself.
It's just another game, but yes, it's a do or die match for us, and we are looking for a win.
You'll be delighted. Another wicket falls. We'll head up to the commentators.
Yeah, thank you.
Wow, excellent catch. Umpire అయితే చెక్ చేస్తున్నాడు.
I think Rakesh catch అయితే క్లీన్గా పిక్ చేశాడు. అక్కడ చేతిలో ఉందా లేదా కంక్లూజివ్ ఎవిడెన్స్ లేకపోతే మాత్రం And gone, given. What a catch! నిజంగానే ఎఫెక్టివ్గా చాలా మంచి డైవ్ చేస్తూ క్యాచ్ తీసుకున్నాడు. ఫెంటాస్టిక్ క్యాచ్ ఇది. ఎందుకంటే యారా సందీప్ తను ఇన్నింగ్స్ని బిల్డ్ చేయగలడు. He's gone for 7, 40 for 3 Titans.
Full toss గ్యాప్లో ఉంది, మంచిగా జస్ట్ అలా పుష్ చేశాడు అంతే. బ్యూటిఫుల్ స్టార్ట్ ఈ last over of the power ప్లేకి. బౌలర్కి తగిలిందా? అప్పీల్ చేస్తున్నారు. థింక్ చేతి వేళ్ళకు తగిలినట్టయితే అనిపిస్తుంది అక్కడ, ఎందుకంటే స్ట్రైట్గా వెళ్తున్న బాల్ తగలగానే కొంచెం డీవియేట్ అయింది.
చాలా పెద్ద బ్లో అవుతుంది. And gone.
Very lucky for CoastalRiders. Pandurangaraju 0కి out. Titans 48 for 4.
ఈసారి స్లాట్లో ఉంది. అండ్ ఇక్కడ ఓహోహోహో, yes and no, yes and no. చాలా చాలా కోపంగా ఉన్నాడు అక్కడ వంశీ.
బ్యాట్ కాలింగ్ ఇక్కడ షాట్ ఆడే కానీ వంశీ అయితే బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ రన్ ఆల్మోస్ట్ సింగిల్ తీసుకుని వంశీ, కానీ నాన్ స్ట్రైకర్ ఒక్క స్టెప్ కూడా బయటికి రాలే. వంశీ ఇక్కడ ఫ్యూరియస్ ఉన్నాడు. ఇక్కడ 29 అవుట్ అయ్యాడు, 60 for 5.
మరి ఇక్కడ కనెక్ట్ చేశాడు, క్లియర్ చేశాడు ప్రసాద్. వెల్, ఇంకొక వికెట్. నాకు తెలిసి ప్రసాద్ ఇప్పుడు డగౌట్కి వెళ్ళకపోవడమే మంచిది. వెయిట్ చేస్తూ ఉన్నాడు, నన్ను అవుట్ చేశావు, నువ్వు వచ్చేసావు, ఇక్కడ ఏం జరగబోతుంది? జ్ఞానేశ్వర్ కూడా బహుశా అలాగే రియాక్ట్ అవుతాడేమో, నా ఫీలింగ్ అదే. జ్ఞానే
ఇక్కడ Prasad out for 15, 73 for 6.
Titans కి. And what a shot, super hitting Samanvith.
Karthik Raman, wow, beautiful shot. 10 rows బిహైండ్లో వెళ్ళి పడిపోయింది, కానీ బ్యాటింగ్ కూడా చేయగలడు. ఈసారి అయితే చేయికి తగిలింది. అంపైర్ థర్డ్ అంపైర్కి రెఫర్ కూడా చేయలేదు.
సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు ఇక్కడ నిజంగానే. చూడండి, నాన్ స్ట్రైకర్ స్ట్రైట్ కొట్టంగానే వెనక్కి వెళ్ళాలి. And it's watching the ball, కానీ వెనక్కి వెళ్ళాలి. చూడండి, రన్ గురించి ముందుకు వస్తున్నాడు. Samanvith gone for 22, Titans 105 for 7.
Better ball, lovely shot and boundary.
Wide yorker వేస్తున్నాడు. అండ్ అక్కడ డీప్ లో ఫీల్డర్ ఉన్నాడు. ఆ క్యాచ్ ఫినిష్ చేశాడు. And KV Sasikanth gone.
Disappointing end ఇక్కడ కేవీ శశికాంత్. మిడిల్ అయింది కానీ అది ఆ ఎలివేషన్ దొరకలేదు, ఆ టైమింగ్ కూడా అంత లేకుండే. And KV Sasikanth out for 24, 123 for 8.
Big shot and what a strike. First ball కే చాలా చాలా important runs.
అండ్ ఈ బాల్ గట్టిగా పుల్ చేయడానికి ట్రై చేశాడు. ఇంకో వికెట్ దొరుకుతుంది ప్రమోద్కి, థర్డ్ వికెట్ ఇది. బట్ అయితే హ్యాపీ అయితే ఉండడు ఇన్ని రన్స్ ఇచ్చిన తర్వాత తను కూడా. బట్ 3 వికెట్స్ డెఫినెట్లీ హ్యాపీ ఉంటాడేమో వికెట్స్ వల్ల. 138 for 9.
At least 10 runs అనుకుంటున్నా Kalyan.
Run out, yes, gone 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 gone. ఒక ఓవర్ మిగిలిపోయి ఉండగానే ఇక్కడ ఆల్అవుట్ అయ్యారంటే క్రికెట్ చూడండి డాని, అంత ఫనీ గేమో, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయం ఇట్లా జరుగుతుందని. That's the greatness of the game.
Yes, ఇక్కడ క్లియర్గా అవుట్ ఇక్కడ decision. Yes, out. Normal cricket ఆడితే I think easy అయిపోవచ్చు కళ్యాణ్ ఇక్కడ, ఎందుకంటే 18 ఓవర్స్లో 138 ఒక పెద్ద టార్గెట్ అయితే కాదు.
Impact player Arjun Tendulkar Stephen ప్లేస్లో వచ్చాడు. అంటే ఆ ముంబై అర్జున్ టెండూల్కర్ కాదు, ఇది వేరే అబ్బాయి Arjun Tendulkar, Andhra Arjun Tendulkar.
Sheikh Rashid orange cap holder, 489 పరుగులు తన కెరియర్లో. అద్భుతమైన బ్యాటర్. ఆ బ్యూటిఫుల్ షేప్, బ్యూటిఫుల్, మనకు అనుకూలంగా ఉండాలి. అండ్ డౌన్ the wicket వచ్చాడు. What shot, కాస్త అప్పిష్గా ఉన్నప్పటికీ కూడా బౌండరీ. వావ్, గ్యాప్లో ఈసారి డీప్ మిడ్ వికెట్ మీదుగా జస్ట్ గైడ్ చేశాడంతే. ఓ, మిస్ చేశాడు ఇంకొక బౌండరీ. ఆ మిస్డ్ ఆపర్చునిటీ తర్వాత ఈ బౌండరీ లేదు. ఓ, pitching outside the leg stump అనుకున్నాను, కానీ అంపైర్ నిర్ణయం ఖచ్చితంగా pitching in line.
Left arm fast bowler once again among the wickets. Stump మీద పడింది, fuller length ball. In fact తగల్లే కూడా, డైరెక్ట్ ప్యాడ్స్కి తగిలింది. కానీ చాలా చాలా క్రూషియల్ వికెట్ ఇది. First wicket down. Tendulkar gone for 19, 25 for 1.
Wow, class, class గురించి మాట్లాడుతున్నాం. స్టైల్ అండ్ క్లాస్ కంప్లీట్ గా కనిపించింది ఈ స్ట్రైట్ డ్రైవ్ లో. Too good.
గాల్లో ఉంది, గాల్లో ఉంది, కానీ క్రౌడ్లో ఉంది. What six Abhishek నుండి, ఫస్ట్ సిక్సర్ తనకి.
Lap shot, bowler pace use చేశాడు, బౌండరీ వస్తుంది. అభిషేక్ చాలా ఇంపార్టెంట్ నాక్ ఆడుతుండే ఇక్కడ, షేక్ రషీద్ మీద ప్రెషర్ రాకుండా. Brilliant batting.
And ఒక స్ట్రైట్ లాఫ్ట్ అవుట్ ఆ సిక్స్ చూడాలి ఇక్కడ. ఎస్, క్లియర్ ఇది. బ్యూటిఫుల్ షాట్, బ్యూటిఫుల్ టైమింగ్ ఇది అభిషేక్ నుండి.
ఈ మ్యాచ్ గెలవాలి, వేరే ఆప్షన్ లేదు. ఆహాహాహా, what a shot! ఈ షాట్ వర్ణించడం చాలా కష్టం.
కానీ ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నాం, ఇలాంటి డెలివరీకి వికెట్ వస్తుంది అంటే నిజంగా నమ్మశక్యం కాదు.
స్లో బౌన్సర్, ఇన్ఫాక్ట్ బౌన్సరే కాకపోతే స్లో వచ్చింది. పుల్ షాట్ ఆడాడు, కాకపోతే డౌన్ చేయడానికి ట్రై చేశాడు. అండ్ రవి ఫైన్ లెగ్లో క్యాచ్ తీసుకున్నాడు. ప్రస్తుతానికి అక్కడ పెవిలియన్ వైపు వెళుతున్నాడు. 39కి out Rasheed. Riders 106 for 2. Riding strong. On side poor bowling and boundary.
ఏదైతే చేయకూడదో అదే చేశాడు. On to the leg stump and just flick చేశాడు బౌండరీ. దీంతో 50 కూడా పూర్తి అభిషేక్ the. 111 2. Big షాట్కి ప్రయత్నం ఏంటి, బయటికి వెళ్ళిపోయింది బాల్. 6 రన్స్. అభిషేక్ సెట్ అయిన batter.
Sweep shot, sweep shot గ్యాప్లో, ఇన్ఫ్యాక్ట్ సిక్సర్ కూడా. లుక్స్ లైక్ అది బౌండరీ రోప్ దాటిపోయింది. అంపైర్ రీచెక్ చేస్తున్నాడు. Good shot. తను బ్యాటింగ్ చేస్తున్నా కూడా తిను రన్ స్కోర్ చేయాలని, కానీ మరొక wicket.
Off spinner Vijay against spin కొడతానికి వెళ్ళాడు, కాస్త ఎక్స్ట్రా బౌన్స్ అయింది అండ్ సింపుల్ క్యాచ్ చేతిలో. Harshvardhan gone for 15, 136 for 3.
Clean bowled, clean bowled Lekhaz Reddy.
Yorker right on the money. Inside just బ్యాట్కి తగిలి, ఇన్సైడ్ ఎడ్జ్ తగిలి స్టంప్స్ వైపు వెళ్ళింది. Lekhaz Reddy gone without scoring. Riders 137 for 4.
Dot ball గ్యాప్లో ఉంది. 1 బౌన్స్, 4 రన్స్. ఆ బౌండరీతో కోస్టల్ రైడర్స్ ఫోర్త్ టీం ఈ సీజన్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్లో క్వాలిఫై అయ్యారు. అండ్ ఇప్పుడు కన్ఫర్మేషన్ వచ్చేసింది ఏ 4 టీంలు క్వాలిఫై అయిపోయారనేది. Rayalaseema Kings, Uttarandhra Lions, Vizag Warriors and Coastal Riders. వీళ్ళకి ఇది అలవాటే. Match summary, match number 14, Godavari Titans 138 score చేశారు. వంశీ 29, శశి 24. బౌలింగ్లో ప్రమోద్, ఆశీష్, స్టీఫెన్ వికెట్స్ తీసుకున్నారు. In reply Coastal Riders 17.3 ఓవర్స్లో 141 run score చేశారు, 4 వికెట్లు నష్టపోయి. Abhishek 61 of 42, captain Rasheed 39 of 33, Arjun 19 of 13. Coastal Riders 6 wickets తేడాతో విక్టరీ సాధించి ప్లే ఆఫ్స్ బర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారు.
ManaAndhraManaAPL, ManaAndhraManaAPL.